హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద మహనీయుల జయంతి వర్ధంతి ఉత్సవాల కమిటీ నియామకం జరిగింది. గురువారం రోజున ఎల్కతుర్తి మండలంలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన దళిత బహుజనుల మరియు telangana అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో కమిటీని జరిపించారు. ఈ కార్యక్రమంలో telangana అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి తూముల సదానందం మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల చేరాలు, జిల్లా ఉపాధ్యక్షులు అంబాల ఆనందం, మండల అధ్యక్షులు ఆర్యన్ రాజు మరియు దళిత నాయకులు తాళ్లపల్లి ఐలయ్య పాల్గొని కమిటీని నియమించడం జరిగింది. Chairman Narlagiri Srinivas, vice chairman Arepalli Chandramouli, Paka Ramesh, ప్రధాన కార్యదర్శి అంబాల సుమన్, కార్యదర్శులు చిలుమల వినోద్, చల్లూరి వేణు, కడారి హరీష్, కోశాధికారి మారుపాక రవీందర్, ఆర్గనైజేషన్ సెక్రటరీ అంబాల రమేష్, కొలుగూరి రమేష్, ఈరా భీమ్, దాట్ల నరేష్, పెద్దగొల్ల రాజు యాదవ్, సలహాదారులు మేకల చేరాలు, అంబాల ఆనంద్, గొర్రె మహేందర్, అంబాల ఆర్యారాజ్, రేణిగుంట్ల సాంబయ్య, గడ్డం సంజీవ్ కుమార్, ఎర్రోళ్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.